గొప్ప గొప్ప అవకాశాలు చాలా తక్కువ సార్లు వస్తూ ఉంటాయి, మిస్ చేయకండి. జూన్ ఎయిటీన్త్ అయితే లాస్ట్ డేట్ అండి. ఈ నోటిఫికేషన్కి జూన్ ఎయిటీన్ లాస్ట్ డేట్ కాబట్టి ఇమీడియట్గా అప్లై చేయండి. ఇస్రో ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇక్కడ సైంటిస్ట్ పోస్టులు పడినాయండి. ISROలో సైంటిస్ట్ తీసుకుంటున్నారు. ఎవరికి? డిగ్రీ, పీజీ అంటే బీటెక్, ఎంటెక్ వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మిగిలిన అన్ని క్వాలిఫికేషన్స్ కూడా నేను ఇచ్చేస్తున్నానండి. సో మరి నాకు ఇంట్రెస్ట్ ఉంది, సైంటిస్ట్ అవుతాను అనేవాళ్ళు ఇంకేం ఆలోచించొద్దు. ISROలో ఎన్ఆర్ఎస్సి అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీస్ అంటారు దీన్నే. అంటే ఉపగ్రహాలు తయారు చేయడం దగ్గర నుంచి ఆర్గనైజ్ చేయడం దగ్గర నుంచి, అంటే రిమోట్ సెన్సింగ్ యాక్టివిటీస్ అంతా వీళ్ళే చూస్తారు, ఆ ఎన్ఆర్ఎస్సి అన్నట్టు. గూగుల్లోకి వెళ్ళి just N R S C dot G O V dot in అని కొట్టినా నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇక ఎగ్జామ్ పెడుతున్నారు, వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది, మైనస్ మార్క్ ఉంటుంది, ఎగ్జామ్ జాగ్రత్తగా రాయాల్సిందే. అయితే ఇంకో వంద మార్కులకి మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుందండి. ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంకో వంద మార్కులకి ఇంటర్వ్యూ ఉంటుంది. సో మరి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు ఇమీడియట్గా ఇమీడియట్గా అంటున్నానంటే టైం లేదండి, టైం లేదు. పద్దెనిమిదో తేదీ లాస్ట్ డేట్. తక్కువ ఉద్యోగాలు అంటే తక్కువ ఉద్యోగాలు ఉన్నా కానీ మంచి ఉద్యోగాలు ఉన్న చోట చెప్పండి, మేము మిస్ చేయం, అప్లై చేస్తామని చాలామంది చెప్పారండి. అందుకోసమే ప్రత్యేకంగా ఈ డీటెయిల్స్ ఇస్తున్నాను. ఇంకా ఏ స్ట్రీము ఏంటి వగేరా అన్నీ దయచేసి కాస్త నోటిఫికేషన్కి వెళ్ళి చదవండి. ఇలాంటి వాటి కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.